ఆ రోజున ముప్పై ఏళ్ల క్రితం మన రాజకీయాలకు తగ్గట్టు బివి మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజున రాజకీయాలకు జయనాగేశ్వర రెడ్డి గారు అంటే వెళ్ళాల్సిన పరిస్థితి తప్ప. మా ఎంపీ గారు ఉన్నారు. ఎంపీ గారిని బస్తిపాటి కురమ నాగరాజు గారిని ఎంపీగా డిక్లేర్ చేస్తే ఎంపీగా డిక్లేర్ చేస్తే పక్కింటోళ్ళకు కూడా తెలియదు, అట్లాంటి వాడిని ఎంపీకి ఎట్లా కనిపిస్తారు అని మాట్లాడారు ఆ రోజు. మరి నన్ను జయనాగేశ్వరులు ఏమన్నారు? డబ్బులే లేవు, డబ్బులే లేవు, ఏ రకంగా గెలుస్తాడు జయనాగేశ్వర రెడ్డి, అసలు ఏమీ లేదు అని ఆ రోజు మాట్లాడేప్పుడు మా దేవమ్మ చెప్తా ఉంది. ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు, తోసుకొని తోసుకొని వస్తున్నారు మా దగ్గరికి. కానీ ఎంత తోసుకొచ్చినా, ఎంత జనంలో అయినా నేను నా బివి మోహన్ రెడ్డి రక్తం ఉంది నాలో, ఎందుకంటే లక్షల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. పార్టీ కోసము ఎలక్షన్ రోజు రాత్రి ఏ వ్యక్తి ఎంత కష్టాలు పడ్డారో కూడా చదువుకున్నాను డాక్టర్ని కాబట్టి నాకు గుర్తు ఎక్కువ ఉంటుంది. నువ్వు మారాలా, మీ తండ్రి గారి రాజకీయంతో పాటు కలుపుకునేదే కాకుండా ఎక్కడెక్కడైతే దొంగలు ఉన్నారో ఆ దొంగల గురించి చెప్తున్నాను తప్ప ఆ దొంగల గురించి చెప్తున్నా. ఎందుకంటే కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత కూడా ఇంకా మీరు డ్రామాలు ఆడారంటే జయనాగేశ్వరుని పక్కన పెట్టండి, కూటమి అభ్యర్థిగా కూడా మీరు డ్రామాలు ఆడారంటే ఈ పార్టీ గొంతు కూడా కోసే పరిస్థితికి మీరు వచ్చినారు. కాబట్టి అటువంటి వ్యక్తులను క్షమించే ప్రసక్తే లేదు. మీరు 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 ఏం చేస్తారంటే మంచి పార్టీ ముసుగులో పార్టీకి క్యాన్సర్ లాగా వ్యాప్తి చెందితే డాక్టర్ గా నాకు తెలిసిన వైద్యం ఏమంటే శరీరానికి క్యాన్సర్ వచ్చే ముందర ఎక్కడ ఏ భాగానికి క్యాన్సర్ వస్తే అది కత్తిరియకపోతే వ్యవస్థ సెట్ కాదు. వైసీపీ నాయకులతోటి బావలు బామ్మర్దులు బంధువులు, నేను బయటే నేను బయటే నా ఇంటి పేరు బయటే. కానీ ఎనభై మూడు నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి నందమూరి తారక రామారావు గారు దేవుడుగా, నారా చంద్రబాబు నాయుడు గారు దేవుడుగా, లోకేష్ బాబు గారు దేవుడుగా, పసుపు రక్తం తప్ప ఈ శరీరంలో కానీ మా ముందు మా తండ్రి గారు మరణించిన కండువా పసుపు కండువా కప్పుకొని పార్టీ మారినటువంటి పార్టీ అంటే దైవంగా నిబద్ధతతో ఉన్న వ్యక్తి ఆ కుటుంబం నుంచి వచ్చిన వాడిని నేను. మరి ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా విజ్ఞప్తి, చాలా మంది ఇంకా నిక్కచ్చిగా నిబద్ధతగా ఉన్నారు. కానీ కొంతమంది ఇంకా అక్కడక్కడ ఇంకా ఆయన నా బావమరిది, ఈయన నా బావ, ఆయన నా అల్లుడు అని చెప్పి ఏదైనా ఉంటే పెళ్లిళ్ళకి చావులకి నో ప్రాబ్లం. పార్టీకి సంబంధించినంత వరకు మన కార్యకర్తకి ఇబ్బంది వచ్చేటువంటి ఆ బంధుత్వాలు పెట్టుకుంటే మాత్రం తస్మాత్ జాగ్రత్త. కష్టపడే ముసుగులో డ్రామాలు ఆడితే నమ్మడానికి పాత జయనాగేశ్వరుడు కాదు. అది చెబుతున్నా, ఈ రోజు ఎవరో వచ్చారు, ఎవరో వచ్చారు, ఎవరో మార్చారు, ఎవరో చెప్తారు అంటే వినడానికి.